ఒక స్కూల్లో ఇద్దరు చిన్నపిల్లలు కొట్టుకున్నా దాన్ని మీరు గొడవ చేసేద్దాం అనుకుంటే.
మీరు జనసేన పార్టీకి డిప్యూటీ సీఎమా లేదనంటే ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎమా అనేది ఒకసారి ఆయన గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఉమ్.
ఇప్పుడు పిల్లల్ని పిల్లలు స్కూల్ పిల్లల్లో కొట్లాది స్కూల్ పిల్లల్లో కొట్లాట కాదు, అంటే అసలు విషయం కూడా ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారికి క్లారిటీ లేదు అని ఆయన చెప్పినటువంటి మాటలలో అర్థమైంది. వాళ్ళు మమ్మల్ని కొట్టారు, లేకపోతే మేము పిల్లలు పిల్లలు కొట్టుకున్నామని అనలేదు. అక్కడ ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన మన కులం పేరు పెట్టి తిట్టారు, కులంతో దూషించి తిడుతున్నారు, మీ కులంలో ఇలాగే ఉంటారా, మీ ఆడోళ్ళు మీ తల్లిదండ్రులు కూడా ఇలాగే ఉంటారా అని చెప్పేసి మమ్మల్ని మానసికంగా బాధ పెడుతున్నారు అని పిల్లలు మీడియా ముందుకొచ్చి చెప్పినటువంటి విషయం. కుల వివక్షణ ఎందుకు వచ్చిందండి స్కూల్ పిల్లల దగ్గర, చిన్న చిన్న బిడ్డల దగ్గర?
ఉమ్.
ఇవాళ కులం కోసం మాట్లాడుతున్నారు అని అంటే, దళితుల కోసం మాట్లాడుతున్నారు అని అంటే అది బాధాకరంగా విషయమైనటువంటి విషయం కాదా?
ఉమ్.
దళితుల్ని నీ నియోజకవర్గంలోనే ఎందుకు బహిష్కరిస్తున్నారు? దేనికి బహిష్కరిస్తున్నారు? బహిష్కరణ అన్న మాట మా తాత ముత్తాతల తరంలోనే అప్పుడు ఎప్పుడో ఊరు బయట ఉంచారు, ఊరు బయట బహిష్కరించారనే మాట విన్నాము. ఇప్పుడు నీ పిఠాపురంలోనే ఎందుకు ఇలాంటి విషయాలు వస్తున్నాయి? నీ పిఠాపురం నియోజకవర్గంలోనే బ్లేడ్ ఎట్టి దళితుల్ని ఎందుకు కోస్తున్నారు? ఇది కదా నువ్వు మాట్లాడాలి.
Madam madam.
ఎవరైతే ఇది చేశారో వీడియోలతో సహా వచ్చాయి కదండి, ఇక్కడ ఏం నోటి మాటలతో చెప్పింది కాదు కదా. వీడియోలు చెక్ చేయండి, అవసరమైతే నన్ను పంపించమన్నా నేను వీడియోస్ పంపిస్తాను. మీరేం చేశారు? బహిష్కరించిన వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా?